ఆదాయం తగ్గడంతో పాటు కేంద్రం నుంచి తగిన తోడ్పాటు లేదంటూనే రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆశావహ బడ్జెట్ ప్రవేశపెట్టింది. గత బడ్జెట్తో పోలిస్తే అంచనాలను స్వల్పంగా పెంచింది. రెవెన్యూ రాబడుల్లో సొంత పన్నులపై వచ్చే ఆదాయం దాదాపుగా సగం ఉంది. మరోమారు పన్నేతర ఆదాయం, కేంద్రం నుంచి గ్రాంట్లపై భారీగానే ఆశలు పెట్టుకుంది. రాష్ట్ర వాటా చెల్లించడం ద్వారా కేంద్రం నుంచి వీలైనన్ని ఎక్కువ నిధులు రాబట్టుకుంటామని ప్రభుత్వం చెబుతోంది. ప్రాధాన్యతలకు అనుగుణంగా గ్యారంటీలు, ఆయా రంగాలకు నిధుల కేటాయింపులు చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మరోమారు ఆశావహ దృక్పథంతో ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు వ్యయం చేసినట్లు సర్కార్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పద్దు అంచనాలను రెండు లక్షల తొంభై ఒక్క వేల యాభై తొమ్మిది కోట్ల నుంచి రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లకు సవరించారు. ప్రతిపాదిత బడ్జెట్లో ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతానికి తగ్గించారు. సవరించిన అంచనాలపై పద్నాలుగు పాయింట్ ఆరు శాతం పెరుగుదలతో వచ్చే ఆర్థిక సంవత్సరానికి పద్దు ప్రతిపాదించారు. రెవెన్యూ వ్యయాన్ని ముప్పై వేల కోట్ల మేర, మూలధన వ్యయాన్ని మూడు వేల కోట్లకు పైగా పెంచారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై కోట్ల రెవెన్యూ రాబడులు అంచనా వేయగా అందులో సింహభాగం రాష్ట్ర సొంత పన్నుల వాటానే ఉంది. సొంత పన్నుల ద్వారా లక్షా నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్లు వస్తాయని అంచనా వేశారు. కేంద్ర పన్నుల్లో వాటాగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు వస్తాయని పేర్కొన్నారు. పన్నేతర ఆదాయంపై మరోమారు భారీగానే ఆశలు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నేతర ఆదాయం ద్వారా ఖజానాకు ఇరవై మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ముప్పై ఐదు వేల కోట్ల పన్నేతర ఆదాయం అంచనా వేసి ఆ తర్వాత ఇరవై ఐదు వేల కోట్లకు సవరించారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల పన్నేతర ఆదాయం ద్వారా వస్తాయని బడ్జెట్లో పొందుపరిచారు. కేంద్రం నుంచి తగిన సహకారం లేదంటూ కేంద్రం నుంచి గ్రాంట్లు భారీగానే వస్తాయని అంచనా వేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రాంట్ల రూపంలో వచ్చిన మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొదట ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా గ్రాంట్లు అంచనా వేసి ఆ తర్వాత పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లకు సవరించారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలోనూ ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు గ్రాంట్ రూపంలో కేంద్రం నుంచి వస్తాయని పొందుపరిచారు. రానున్న ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రెవెన్యూ మిగులు చూపారు. ప్రాథమిక లోటు మాత్రం ముప్పై నాలుగు వేల ఆరు వందల నలభై కోట్లుగా అంచనా వేశారు. మొత్తం వ్యయంలో నిర్వహణ పద్దు కింద ఒక లక్ష ముప్పై వేల నూట యాభై నాలుగు కోట్లు, ప్రగతి పద్దు కింద లక్ష డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు కోట్లు ప్రతిపాదించారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా ఆరు గ్యారంటీలు, వ్యవసాయం, నీటిపారుదల, సంక్షేమానికి ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయించారు. ఆరు గ్యారంటీలకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు ప్రతిపాదించారు. మొత్తంగా ప్రధాన పథకాలకు లక్షా నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల కోసం సీఎంకు అందుబాటులో ఉండే ప్రత్యేక అభివృద్ధి నిధి కింద రెండు వేల ఏడు వందల కోట్లు పొందుపరిచారు. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి నూట ఇరవై కోట్లు కేటాయించారు.